హాయ్ అండి, welcome to my channel hello it's Ashwini.
Beauty plus health equal to తులసి ఆకులు అని అంటూ ఉంటారు.
మన ఇంటి ముందు పెంచుకునే తులసి చెట్టు కేవలం ఆరాధనకే కాదండి, మన ఆరోగ్యానికి కూడా ఒక నిజమైన సంజీవని. రోజూ ఉదయం లేవగానే 2 లేదా 3 తులసి ఆకులను నోట్లో వేసుకుని
నమిలి మింగితే మన ఆరోగ్యానికి మంచిదని మన పెద్దలు చెప్తూ ఉంటారు.
అలాగే తులసి ఆకులను నోట్లో నమలడం వల్ల దంత సమస్యలు, అలాగే నోటి దుర్వాసన
కూడా తగ్గిపోతాయని నమ్మకం.
5 లేదా 10 తులసి ఆకులను ఇలా నలిపి వచ్చిన రసాన్ని మొహంపై రాస్తే మొటిమలు, నల్లని మచ్చలు, అలాగే చర్మం నల్లబడడం తగ్గించి సహజ కాంతినిస్తుంది
అని విశ్వసిస్తారు. అలాగే దగ్గు, జలుబు వంటి సీజనల్ సమస్యలతో తులసి కషాయం లేదా తులసి టీ తాగడం ద్వారా ఉపశమనం కలుగుతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. తులసి ఆకులు జీర్ణక్రియను మెరుగుపరచడంలో ఎంతో సహాయపడతాయని చెప్తారు. ఇది శరీరంలో టాక్సిన్స్ తొలగించి శుద్ధి చేయడంలో కూడా తులసి ముఖ్య పాత్ర వహిస్తుందని విశ్వసిస్తూ ఉంటారు.
తులసి చెట్టు ఇంట్లో ఉండడం వల్ల గాలి పరిశుభ్రమవుతుంది, అలాగే నెగిటివ్ ఎనర్జీ కూడా దూరం అవుతుందని అందరికీ తెలిసింది.
తులసి చెట్టులో ఉన్న ఆకులు, వేర్లు, గింజలు అన్నీ ఎన్నో ఫలితాలను ఇస్తాయని చెప్తూ ఉంటారు. మీ డాక్టర్ సలహా తీసుకుని మీరు కూడా ఇది డైలీ రొటీన్ హ్యాబిట్గా ట్రై చేయండి.